ఓం నమో వెంకటేశాయ. సహృదయులైన భక్తజనులారా, అన్నమాచార్య కీర్తన ఏటి జలపాతంలా మనసును చల్లగా తాకుతుంది. ఈ సంక్రాంతికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తిరుమల వెంకటేశ్వరుని ఆస్థాన గాయని కొండవీటి జ్యోతిర్మయి గారు మన ఒంగోల్లో ఆ అన్నమయ్య కీర్తనలను పాడుతూ తన గాత్రంతో మంత్రముగ్ధులను చేస్తుంది. మన శాసనసభ సభ్యులు దామచర్ల జనార్దన్ గారు తిరుపతి లడ్డూలను మనకు అందించి దేవదేవుడు వెంకటేశ్వరుని చిరుచిత్రాన్ని మన ఇంటికి అందించాలనే ఆశయంతో ఉన్నారు. మీరందరూ జనవరి పదమూడున భోగి పండుగ నాడు సాయంత్రం ఆరు గంటలకు మినీ స్టేడియంకు విచ్చేయండి. అందరూ ఆనందిద్దాం. అన్నమయ్యకు వందనం. ఆ కీర్తనలతో తరిద్దాం అందరం. జనవరి పదమూడవ తారీఖు సాయంత్రం భోగి పండుగ నాడు ఒంగోల్లోని మినీ స్టేడియం వద్ద ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కీర్తనలతో, గోవింద నామాలతో ఈ సంక్రాంతిని మరింత ఆధ్యాత్మికతతో జరుపుకుందాం. అందరూ ఆహ్వానితులే.
ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ కార్యవర్గ అత్యవసర సమావేశం స్థానిక All India Corporation Ongole state office నందు జరిగింది. ఈ సమావేశంలో నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్ తాళ్ళూరు కళ్యాణ్ గారికి ఓల్డ్ నెల్లూరు జిల్లా కాపు ఫెడరేషన్ అధ్యక్షునిగా మరియు పాడే ఆనంద్ ఓల్డ్ నెల్లూరు జనరల్ సెక్రటరీగా రాష్ట్ర అధ్యక్షులు కార్యదర్శులు గొర్రెపాటి అర్జునరావు, కత్తి చెన్నకేశవ నాయుడు వీరిని నియమించడం జరిగింది. ఆ ప్రకారం నియామక పత్రాలు అందజేసి వాళ్ళకి శాలువతోటి సత్కరించారు. ఈ సందర్భంగా కళ్యాణ్ ఆనంద్ మాట్లాడుతూ త్వరలో నెల్లూరు జిల్లా అన్ని మండలాల్లో కమిటీని వేసి సంఘాన్ని అన్ని రకాలుగా బలపరుస్తామని తెలిపారు. జాతీయ ఉపాధ్యక్షుడు తోట శేషయ్య, ప్రకాశం జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ మలిశెట్టి ఏడుకొండలు, దాచేపల్లి సింగయ్య, కె సాయి, గొర్రెపాటి సుబ్బారావు కాపు సంఘ నాయకులు పాల్గొన్నారు.
నా పేరు Gorrepati Arjunarao, President, All India Kapu Federation. ఈరోజు రాష్ట్ర కమిటీ ఆఫీసులో నెల్లూరు జిల్లా వాస్తవ్యులకు నెల్లూరు జిల్లా బాధ్యతలు ఇవ్వటం జరిగింది. వారిలో తాళ్ళూరి కళ్యాణ చక్రవర్తి గారికి జిల్లా ప్రెసిడెంట్గా ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఆనంద్ గారికి, బి ఆనంద్ గారికి జనరల్ సెక్రటరీగా పాత నెల్లూరు జిల్లా మొత్తానికి ఇవ్వటం జరిగింది. భవిష్యత్తులో వాళ్ళిద్దరూ ఒకరినొకరు సమన్వయపరుచుకొని నెల్లూరు జిల్లా మొత్తం ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ కాపులందరినీ ఏకం చేసి ఒక తాటిపై తీసుకొచ్చి రాష్ట్రానికే తలమానికంగా చేయగలరని భావిస్తూ వాళ్ళకి నియామక పత్రాలు ఇవ్వటం జరిగింది. మా జనరల్ సెక్రటరీ గారు మాట్లాడతారు.
నా పేరు కత్తి చెన్నకేశవ నాయుడు, ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ జనరల్ సెక్రటరీని. ఈరోజు మా స్టేట్ ఆఫీస్ అయిన ఒంగోలులో అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని విషయాలు చర్చించుకోవడం జరిగింది. భవిష్యత్తు కార్యాచరణ కూడా ప్రకటించడం జరిగింది. అవి అవన్నీ కూడా మేము ప్రెస్ మీట్లు ఇవ్వడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులుగా తాలూరి కళ్యాణ్ చక్రవర్తి గారిని, అలాగే జనరల్ సెక్రటరీ గారిని పాడే ఆనంద్ గారిని కూడా నియమించడం జరిగింది. సో ఈ రోజు నుంచి కూడా నెల్లూరు జిల్లాలో కాపుల సమస్యల మీద కానీ, కాపుల యొక్క అభ్యున్నతి మీద కానీ, కాపులకి రావాల్సిన పథకాల విషయం మీద కానీ, ఇంకో విషయం కానీ ఇంకో విషయాలన్నింటి మీద కూడా ఆ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తారని మేమందరం కూడా మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు వాళ్ళిద్దరికి కూడా నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన కళ్యాణ్ చక్ర నెల్లూరు జిల్లా అధ్యక్షులు కళ్యాణ్ చక్రవర్తి గారు మాట్లాడారు.
నెల్లూరు జిల్లా అధ్యక్షుడు
నమస్కారం అండి. నా పేరు కళ్యాణ్ చక్రవర్తి. నేను నెల్లూరు నుంచి వస్తున్నాను. నాకు ఈరోజు గౌరవంగా గొర్రెపాటి అర్జున్ రావు గారు, అట్లాగే రాష్ట్ర జనరల్ సెక్రటరీగా కత్తి చెన్నకేశవ నాయుడు గారు నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని నాతో పాటు నా స్నేహితుడు ఆనందరావు నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్గా ఇచ్చారు. నాతో పాటు మా నా స్నేహితుడైన ఆనంద్ ఆనంద్ బాబు ఆనంద్కి కూడా ఒక ప జనరల్ సెక్రటరీ పదవి ఇచ్చారు నెల్లూరు జిల్లాకి.
ఆనంద్ సక్రమంగా నిర్వహిస్తారు.
మీ ఆ పదవిని సక్రమంగా
నిర్వహించి
నిర్వహించి చేస్తామని అని నేను మనవిస్తున్నాను. Thank you.
Okay.
పాడే ఆనంద్ అనే నేను శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా వాస్తవ్యుడిని, నెల్లూరు. నాకు నెల్లూరు జిల్లాకి ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ తరఫున మా గొర్రెపాటి అర్జునరావు గారు
జిల్లా జనరల్
జాతీయ అధ్యక్షులు, ఆయన ఒక పదవిని నాకు అలంకరించారు. నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీగా ఆ ఒక పదవిని నాకు అనుసాధించారు.
సేమ్
హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసేదానికి నా ప్రయత్నం ఎల్లవెల్లలా ఉంటుంది.
అంతే, చాలు, అయిపోయింది.
అదేవిధంగా మా రాష్ట్ర జనరల్ సెక్రటరీ కత్తి చెన్నకేశవ నాయుడు గారు ఆ ప్రోద్బలం నాకు సంపాదించి ఇది చేస్తారని, అదేవిధంగా మా కళ్యాణ్ చక్రవర్తి గారు నాతో మేమిద్దరం అనుసంధానం చేసుకొని నెల్లూరు జిల్లా అన్ని మండలాలు, అన్ని గ్రామాలు అభివృద్ధి కాపుకి, అట్లాగే కాపు, ఒంటరి, బలిజ అందరినీ కలుపుకొని ముందుకు సాగే విధంగా ప్రయత్నం చేస్తామని, అన్ని వేళలా ఆ విధంగా కృషి చేసేదానికి నేను ప్రయత్నం చేస్తానని దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను.
ఓకే.